ప్రతిభ ఎక్కడ ఉన్నా సరే గుర్తించి ప్రోత్సహించడం నటరత్న ఎన్టీఆర్కు అలవాటు. అలాగే ఆయన అభినందనలు అందుకున్న ఎందరో తరువాతి రోజుల్లో చిత్రసీమలో రాణించారు. ఆయన ఆశీస్సులు పొంది తెలుగునాట రికార్డు సృష్టించిన ఇద్దరు గురు శిష్యులున్నారు. వారే దర్శకరత్న Dasari Narayanarao, ఆయన శిష్యుడు కోడి రామకృష్ణ. వీరిద్దరూ ఎన్టీఆర్ నటించిన సినిమాలకు దర్శకత్వ శాఖలో పనిచేస్తున్న సమయంలోనే అభినందనలు అందుకున్నవారు. ఆయన ఆశీస్సులు ఫలించి ఇద్దరు శతాధిక చిత్రాలు రూపొందించి రికార్డు సృష్టించారు. 151 సినిమాలకు దర్శకత్వం వహించి గురువు దాసరి గిన్నిస్ బుక్లో చోటు సంపాదించుకున్నారు. ఇక శిష్యుడు కోడి రామకృష్ణ తెలుగునాట అత్యధిక స్వర్ణోత్సవ చిత్రాల దర్శకునిగా చరిత్ర సృష్టించారు. అలా ఈ గురు శిష్యులిద్దరూ ఎవరికి వారు తమకంటూ కొన్ని ప్రత్యేక రికార్డులు సొంతం చేసుకోవడం విశేషం. విషయంలోకి వస్తే ఎన్టీఆర్ హీరోగా రూపొందిన ఒకే కుటుంబం చిత్రానికి ఏ భీమ్ సింగ్ దర్శకుడు. ఆ చిత్రానికి దాసరి నారాయణరావు కో డైరెక్టర్గా పనిచేశారు. ఆ సమయంలో భీమ్ సింగ్కు దిలీప్ కుమార్ హీరోగా గోపి అనే హిందీ సినిమా దర్శకత్వం వహించవలసిన అత్యవసర పరిస్థితి ఏర్పడింది. ఆ విషయం రామారావు దృష్టికి తీసుకురాగా ఆయన అభినందించి వెళ్లమన్నారు. అప్పుడు ఎన్టీఆర్తో పాటు ఇతరులు నటించిన కొన్ని సీన్స్ను కో డైరెక్టర్ అయిన Dasari Narayanarao చిత్రీకరించారు. ఇందులో ఎన్టీఆర్, ఆయన తల్లిగా నటించిన నటి రుక్మిణిపై ఓ సన్నివేశాన్ని Dasari Narayanarao షూట్ చేశారు. ఆ సీన్ రషెస్ చూసిన తర్వాత చిత్ర నిర్మాణ భాగస్వామి అయిన నటుడు నాగభూషణం భలేగా ఉందని భావించారు. ఆ విషయాన్ని ఎన్టీఆర్కు చెప్పారు. రామారావు ఆ సీన్ చూసి దాసరిని ఎంతగానో అభినందించారు. అంతేకాదు, మీరు సొంతంగా డైరెక్ట్ చేసే సినిమాలో నటించాలని ఉందన్నారు ఎన్టీఆర్. చప్పున రామారావుకు పాదాభివందనం చేశారు దాసరి. అలాగే తర్వాతి రోజుల్లో ఎన్టీఆర్ దీవెన ఫలించి ఆయనతోనే మనుషులంతా ఒక్కటే, సర్కస్ రాముడు, సర్దార్ పాపారాయుడు, విశ్వరూపం, బొబ్బిలిపులి వంటి చిత్రాలు రూపొందించారు దాసరి. ఈ సినిమాలో సర్కస్ రాముడు, విశ్వరూపం మినహాయిస్తే మిగిలిన 3 చిత్రాలు సంచలనం సృష్టించాయి. నటరత్నతో దర్శకరత్న తెరకెక్కించిన తొలి చిత్రం మనుషులంతా ఒక్కటే. ఆ సినిమా షూటింగ్ సమయంలోనిదే పైన మనం చూస్తున్న స్టిల్. ఈ సినిమాకు కోడి రామకృష్ణ అసోసియేట్గా పనిచేశారు. ఇందులో పేదవారిని హింసించడం నచ్చక తన జమీందార్ తండ్రితో విభేదించి హీరో ఎన్టీఆర్ ఇంటి నుండి బయటకు వెళ్లే సీన్ ఉంది. ఆ సీన్ను మైసూర్ ప్యాలెస్లో చిత్రీకరించారు. ఆ సన్నివేశాన్ని కోడి రామకృష్ణ డిజైన్ చేయడం విశేషం. ఇంటి నుంచి వెళ్లిపోతున్న ఎన్టీఆర్ను మెట్లపైన అన్నను ఆగమని చెప్పే చెల్లెలు రాజశ్రీని తలుపు దగ్గర నించోపెట్టి మనసు మార్చుకోని తండ్రి సత్యనారాయణను గదిలోనే ఉండేలా నిలబెట్టి సీన్ తీశారు. ఆ షాట్ పూర్తి కాగానే అలా ఆర్టిస్టులను పొజిషన్ చేయడం నచ్చిన ఎన్టీఆర్ దర్శకుడు దాసరిని అభినందించారు. అది తన శిష్యుడు కోడి రామకృష్ణ ఐడియా అని చెప్పగానే ఆయనను ఎన్టీఆర్ ఆలింగనం చేసుకున్నారు. ఒకప్పుడు ఒకే కుటుంబం సమయంలో దాసరికి చెప్పినట్టుగానే కోడి రామకృష్ణతోనూ మీ డైరెక్షన్లోనూ నటించాలని ఉందన్నారు రామారావు. వెంటనే రామారావుకు పాదాభివందనం చేశారు కోడి. అయితే ఎన్టీఆర్ను డైరెక్ట్ చేసే ఛాన్స్ కోడి రామకృష్ణకు దక్కలేదు. అయితేనే ఎన్టీఆర్ నటవారసుడు బాలకృష్ణతో మంగమ్మగారి మనవడు ముద్దుల కృష్ణయ్య, ముద్దుల మామయ్య వంటి గోల్డెన్ జూబ్లీ హిట్స్ తీసి రికార్డ్ సృష్టించారు కోడి రామకృష్ణ. ఓ హీరోతో ఓ దర్శకుడు ఒకే బ్యానర్లో 3 స్వర్ణోత్సవాలు రూపొందించిన ఘనత తెలుగునాట ఒక్క కోడి రామకృష్ణకే దక్కడం విశేషం. అది ఎన్టీఆర్ నటవారసుడు బాలయ్యతోనే అందుకోవడం మరపురాని అంశమని కోడి రామకృష్ణ చెప్పేవారు. అలా ఎన్టీఆర్ అభినందనలు, ఆశీస్సులు అందుకున్న గురు శిష్యులు దాసరి, కోడి ఇద్దరూ తెలుగు చిత్రసీమలో చరిత్ర సృష్టించడం అరుదైన విషయం.